హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ కమ్మనైన పెసరట్లు ఈజీగా తొందరగా ఎలా చేసుకోవాలో ఈ 3 రకాల పెసరట్లు చూపిస్తానండి. ఈ పెసరట్ల కొరకు ఈ టీ గ్లాస్ తోటి 2 గ్లాసుల పెసలు, పచ్చ పెసలు అండి. పచ్చ పెసలు అయితే మనకు బాగుంటుంది. ఒక గ్లాసు బియ్యము, ఈ బియ్యం వేసేసుకుంటే మనకు పెసరట్టు మరీ మెత్తగా అయిపోయి మనకు తినడానికి బాగుండదు కదండి. అందుకే బియ్యం వేసేసుకుంటే ఈ పెసలుల్లా మనకు ఈ పెసరట్టు క్రిస్పీగా బాగా టేస్టీగా వస్తుంది. అందుకని బియ్యం వేసేసుకుంటాము. ఇవి వాటర్ పోసి 2 సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇవి 2 గంటలు 3 గంటలు నానితే బాగుండదు, ఒక నైట్ అంతా నానాలి. నైట్ అంతా నానితేనే మనకు పెసరట్టు బాగా వస్తుంది, కమ్మగా ఉంటుంది. చూడండి నానిపోయినవి ఎంత మెత్తగా నానిపోయినావో. ఇవి కడిగేసి వాటర్ అంతా వంచేసి మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు 3 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసేసుకొని ఇది మెత్తగా రుబ్బుకుందామండి. ఇది ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత బాగుంటుంది. ఇదో రవ్వ తగలకుండా మెత్తగా రుబ్బుకోవాలి. ఇది కొంచెం మరీ పలసగా లేకుండా ఇలా ఉండాలి. మనకు మిక్సీ పట్టుకున్న తర్వాత అంత మొత్తం పట్టేసుకుందాము. ఈ పిండి అంతా మొత్తం పట్టేసుకున్నాము. ఇప్పుడు సాల్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని మరి ఇది మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఇది బాగా సాల్ట్ అంతా కలిసిపోయే వరకు. ఇప్పుడు ఉల్లిగడ్డలండి, మనం పైన ఈ ఉల్లిగడ్డ ముక్కలు చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా పెసరట్టు. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, ఇది పల్లీల కారం పొడి అండి. ఈ పల్లీల కారం పొడి పెసరట్టుకు చాలా టేస్ట్ వస్తుంది. ఇది నేను వీడియోలో పెట్టాను చూడండి. ఇప్పుడు పొయ్యి మీద పెన్నం పెట్టి, మేము ఇనప పెన్నమే వాడతామండి, మాకు ఎందుకో నాన్ స్టిక్ పెన్నం ఇష్టం ఉండదు. ఇలా కొంచెం నూనె సుక్కేసి బట్ట పెట్టి ఇలా తుడిచేసుకుంటే మనకు ఈజీగా పెసరట్టు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక గంటన్నర పిండి వేసేసి ఇలాగ పలసగా ప్లేన్ పెసరట్టు వేస్తున్నానండి. ఇలా పలసగా వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో బాగా కాలనీయాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలాగ నూనె వేసేసుకొని చూడండి ఎంత బాగా వచ్చేసిందో. చాలా పలసగా ఇది కరకరం అనుకుంటూ చాలా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి ఈ పెసరట్టు అయిపోయింది. ఇప్పుడు మరొక పెసరట్టు ఉల్లి పెసరట్టు వేసుకుందామండి. దీని కొరకు ఉల్లి పెసరట్టు కొరకు 2 గరిటెలు వేయాలి. ఇది కొంచెం మందం ఉండాలి, మందం ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం పెనమంతా పెసరట్టు సర్దుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాము. ఈ ఉల్లిగడ్డ ముక్కలు ఇవి వేసేటప్పుడు మనం మంట మీడియం ఫ్లేమ్లో కూడా ఉండొద్దండి, సిమ్లోనే ఉండాలి. ఇలాగ పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, ఈ పల్లీల కారం పొడి వేసుకుంటే ఇది ఉల్లిగడ్డ పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది దీనికి నూనె ఎక్కువనే పడుతుంది. ఈ పెసరట్టు అంటేనే నూనె ఎక్కువ పడుతుందండి. నూనె ఎక్కువ వేసుకుంటేనే మనకు టేస్ట్ ఉంటుంది. కొంచెం అట్ల కాడతోటి ఇలాగ ఉల్లిగడ్డలు ఒత్తేసుకుంటే మనకు పెసరట్లకి వెళ్ళిపోయి బాగుంటాయి. ఇలా నూనె వేసేసుకోవాలి పైన, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని కాలనీయాలి. కాలిపోయిందండి చూడండి, పెసరట్టు బాగా మాడిపోకుండా మంచిగా వచ్చేస్తుంది. అయిపోయింది, మెత్తగా చాలా కమ్మగా ఉంటుంది ఈ పెసరట్టు. ఈ పెసరట్టు ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఉప్మా పెసరట్టు చేసుకుందామండి. దీనికి కూడా 2 గరిటెలు వేసుకోవాలి. వేసేసుకొని ఇది మొత్తం పెన్నమంతా పెసరట్టును సర్దుకొని ఇప్పుడు దీని మీద ఉప్మా పెట్టేసుకుందాం. ఈ ఉప్మా కూడా నేను వీడియోలో పెట్టానండి, చూడండి. మీరు చూడాలి అనుకుంటే ఈ ఉప్మాను మొత్తం పెసరట్టు అంతా సర్దేసుకొని, మరీ ఉప్మా ఎక్కువ పెట్టేయకండి, ఎక్కువ పెట్టేస్తే మనకు అంత టేస్ట్ అనిపించదు. ఉల్లిగడ్డ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు దీని మీద పల్లి కారం పొడి వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇవన్నీ వేసినంతసేపు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది. ఇది పెసరట్టు మాడిపోయి మనకు టేస్టీగా ఉండదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంటే మనకు బాగుంటుంది. నూనె బాగా ఎక్కువ వేసేసుకొని ఇప్పుడు నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈ పెసరట్టు ఉప్మాకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కాలిన తర్వాత చూడండి, మనము ఎక్కువ మాడిపోకుండా ఇలాగా దోరగా కాల్చుకుంటేనే పెసరట్టు ఉప్మా మెత్తగా కమ్మగా ఉంటుంది. ఇలాగా అయిపోయినాయి 3 రకాల పెసరట్లు, చాలా బాగా వచ్చినాయి చూడండి. పెసరట్టు ప్లేన్ పెసరట్టు అండి, చాలా పలసగా ఉండి క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి ప్లేన్ పెసరట్టు ఇష్టం కదా. చూడండి ఎంత పలసగా ఉందో. ఈ పెసరట్టు ఉల్లి పెసరట్టు, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఈ పెసరట్టు ఉప్మా పెసరట్టు దీని టేస్ట్ చెప్పలేమండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం పచ్చడి పెసరట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. పెసరట్లకు అల్లం పచ్చడి బాగుంటుంది. అల్లం పచ్చడి నేను వీడియోలో పెట్టాను చూడండి. మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు టిఫిన్ ఎప్పుడన్నా బయట తినాలి అనుకుంటే మేము ఉప్మా పెసరట్టు తినేవాళ్ళం అండి. అప్పుడు చూసి నేర్చుకున్నాను నేను. చాలా బాగా చేసేవాడు బయట టిఫిన్ చేసే సెంటర్లో. మేము ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే ఇక్కడ తెలంగాణ అయితే దొరకవండి, అందుకే అప్పుడప్పుడు ఇంట్లో చేసుకొని తింటుంటాము తినాలని బుద్ధి పుట్టినప్పుడల్లా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.